గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దుతున్నామని పంచాయతీరాజ్, మహిళా, శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ అన్నారు. మాసబ్ ట్యాంక్లోని దామోదర సంజీవయ్య సంక్షేమ భవన్లో ఏడవ గిరిజన సంక్షేమ సలహా మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సంక్షేమ శాఖ మంత్రి Adluri Laxman, deputy speaker Ramachandru Naik, M P Godem Nagesh, ఆదివాసీ గిరిజన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి అనసూయ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎస్టీ సప్లాన్ నిధులను పక్కదారి పట్టించిందని ఆరోపించారు. ఆదివాసీ గిరిజన ప్రాంతాలకు రోడ్లు, వంతెనలు అవసరమని, నిధుల దుర్వినియోగం వల్ల గర్భిణీలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. ఎస్టీ నిధులను వారి అభివృద్ధికి మాత్రమే ఖర్చు చేయాలని, పక్కదారి పట్టిస్తే ఏజెన్సీ ప్రాంతాలు వెనుకబడతాయని హెచ్చరించారు. గిరిజనులకు ఇండ్ల నిర్మాణం కోసం బడ్జెట్ పెంచే అంశాన్ని పరిశీలిస్తున్నామని, ఇందిరమ్మ ఇండ్ల స్థల అర్హతను సడలించే విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామన్నారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడుతూ గిరిజన సంక్షేమంలో లోపాలు సరిదిద్దేందుకు ఐదేళ్ల తర్వాత సమావేశం నిర్వహిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం తప్పిదాలను పునరావృతం కానివ్వబోమని ప్రకటించారు.
ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఏడవ సమావేశాన్ని మా గౌరవ నూతనంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు ఎన్నికైనటువంటి మా సోదరుడు మన లక్ష్మణన్న గారి అధ్యక్షతన ఈరోజు ఈ యొక్క ట్రైబల్ అడ్వైజరీ కమిటీ సమావేశం చాలా కులంకుశంగా అనేక విషయాలను చర్చించడం జరిగింది.
నమస్కారం.
నూతనంగా వారికి ఈ పోర్ట్ఫోలియోను మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేటాయించడంతో అన్ని వర్గాల అభ్యున్నతి కోసం మేమందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ యొక్క సమావేశంలో వివిధ అంశాల మీద చర్చించుకొని తీర్మానించుకోవడం జరిగింది.
గిరిజన సంక్షేమ శాఖ ఏడవ గిరిజన సలహా మండలి యొక్క అడ్వైజర్ మీటింగ్ చేయడం జరిగింది. దానికి గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు సుమారు ముప్పై రెండు అంశాలు, అంటే ఎజెండా అంశాలు గిరిజనులకు సంబంధించిన అనేక ఎడ్యుకేషన్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, భవిష్యత్తులో బడ్జెట్ పరంగా కానీ వారికి ఉన్నట్టు అనేక ఇబ్బందుల విషయంలో కూడా చర్చించుకోవడం జరిగింది. మేము ఏదైతే ఇవాళ రికమెండేషన్స్ అన్నీ కూడా సలహాలు చర్చించినా వాటన్నిటి కూడా పరిష్కార మార్గం కూడా ఏ విధంగా మేము అందరం ముందుకెళ్తామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ.